నమస్తే, welcome to Journalist Page. Friends, ప్రస్తుతం నేను ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఆదివాసీ విలేజ్లో ఉన్నా. ఈ విలేజ్ ఏటూరునాగారం టౌన్కి చాలా దగ్గరలో ఉంది. అయితే ఈ విలేజ్లో మౌలిక సదుపాయాలు అనేవి లేవట. అది నిజమా కాదా అని తెలుసుకునేందుకు అయితే ఇక్కడికి వచ్చిన. ఒకసారి చూద్దాము. ఇది ఈ కొమరం భీం నగర్ అట ఇది. సరే, లోపల పోయి ఈ ఊరు పరిస్థితి ఏంది, ఆదివాసీల స్థితి ఏంటో ఒకసారి మొత్తం చూద్దాం. రోడ్డు అయితే లేదు ఈ ఊరుకు, చిన్న బల్లవాటే ఉంది. కొమరం భీం నగర్ పాఠశాల ఇది. అది బడే, అది బడేనా? అది బడి బాగున్నది ఇది. ఫ్రెండ్స్, ఇది ఈ విలేజ్లో లయన్స్ ఆదివాసీ విద్యా కేంద్రం, Lions tribal study centre. అంటే ఇది గవర్నమెంట్ ఆధ్వర్యంలో కాకుండా ఇది ఒక క్లబ్ వాళ్ళు, లయన్స్ క్లబ్ వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నారు అన్నమాట. ఎక్విప్మెంట్, ఇగో సంతక బోర్డు, శిష్యులు శిష్యులను చేయడం, శిష్యులు శిష్యులను చేయడం. అంటే గవర్నమెంట్ ఆధీనంలో కూడా కాదు ఇది, గవర్నమెంట్ స్కూల్ కూడా కాదు. లయన్స్ క్లబ్ వాళ్ళు దీన్ని నిర్వహిస్తున్నారు అన్నమాట. ఈ పిల్లలకు చదువు చెప్తుర్రు. ఈ ఊరంతటికి ఇక్కడే బోరింగ్ ఉన్నట్టుంది. ఇది ఒకటే బోరింగ్ అమ్మ మీకు ఈ ఊరు మొత్తం? నల్లా లేవా? కరెంటే లేదు ఫ్రెండ్స్, ఈ ఊర్లో అసలు కరెంటే లేదు. కరెంట్ లేని ఊరు ఇది. ములుగు నియోజకవర్గం, సీతక్క, మంత్రి సీతక్క కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఒక విలేజ్ పరిస్థితి ఇది. గుడిసెలు, సరే గుడిసెలో ఏదో కరెంట్ ఉండాలిగా, కరెంట్ లేదు. ఈ ఊరంతటికి ఇగో ఇది ఒకటే బోరింగ్. ఈ బోరింగ్ ఎవరు వేసిరమ్మా? ఫారెస్ట్ వాళ్ళు వేసిల్లా? గవర్నమెంట్ వాళ్ళు వేయలేదా? ఫారెస్ట్ వాళ్ళు వేసిల్లట బోరింగ్. ఫారెస్ట్ వాళ్ళు వేసిర్రంటే బాగానే ఉంది, దయదలిచిర్రు వీళ్ళ మీద.
చూసారా ఫ్రెండ్స్, కరెంటు లేని ఊరు ఇది. ఏటూరునాగారం టౌన్కు కూతవేటు దూరంలో ఉంది ఇది. పెద్దాయన, మీకు ఓట్లు ఉన్నాయా? Vote, vote. Vote, vote, vote వేస్తారా మీరు? వేస్తారా? ఆ? ఓట్లు ఉన్నాయా అన్న మీకు?
ఉన్నాయి.
ఏ గ్రామ పంచాయతీ కిందికి?
ఈ కోయగూడ ఎల్లాపూర్ గ్రామం.
కోయ?
కోయగూడ ఎల్లాపూర్.
కోయగూడ ఎల్లాపూర్ గ్రామ పంచాయతీ, రామ్నగరా? ఈ ఎన్ని ఓట్లు ఉన్నాయి ఈడ?
ఈడ మొత్తం 60 ఓట్లు ఉన్నాయి.
60 ఓట్లు ఉన్నాయి. మీరు కోయోళ్ళనా? మొత్తం కోయోళ్ళే. ఇక్కడోళ్ళేనా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన వాళ్ళ?
కాదు, కాదు, మా ప్రాపర్ నూగురు.
ఇక్కడోళ్ళే. సరే, ఇక్కడోళ్ళే, ఏదేమైనా సరే ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళు గుర్తింపు అనేది ఉన్నాక ఖచ్చితంగా అన్నీ ఇవ్వాల్సిందే. ఇక్కడ 60 ఓట్లు ఉన్నాయంట. 60 ఓట్లు ఉన్నాయంటే కనీసం ఒక పిల్లలతో కలిపితే 100 మందికి పైనే ఉంటారు ఇక్కడ. 20 ఏళ్ళు అవుతుంది. గోదావరి అవతల ఒడ్డు నుంచి వచ్చిర్రు. ఛత్తీస్గఢ్ వాళ్ళు కాదు, ఇక్కడోళ్ళే. వీళ్ళకి గుర్తింపు ఉన్నది. రేషన్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు. ఇక ఓటర్ ఐడి కార్డులు అంటే ఉన్నాయంటే రేషన్ కార్డులు కూడా వచ్చే ఉంటాయి. ఇది వా, ఎంత అందంగా ఉన్నాయి ఇల్లు. ఇల్లు చాలా అందంగా ఉన్నాయి. మంచిగా తడకలు కట్టుకుర్రు కొంతమంది, కొంతమంది గోడలు పెట్టుకుర్రు, కొంతమంది పరదలు కట్టుకుర్రు. మీకు కరెంట్ లేదా అనే? మీకు కరెంట్ లేదా?
లేదు.
అడగలే మీరు?
కరెంటా?
ఆ.
అడిగి.
ఏమంటారు?
డబ్బులు లేవు.
ఎవరి దగ్గర?
బడ్జెట్ లేదట.
మా సీతక్క నడిగి.
ఇటు నుంచి లైన్ పోతుందిగా.
అదే పోతే అయితే బడ్జెట్ లేదా అనుకుంటా.
బడ్జెట్ లేదు అట్నా? వీళ్ళు ఎంజాయ్ చేస్తానికి వస్తుంది అట్నా బడ్జెట్? ఐస్లాండ్ పేర్లతో ఎంజాయ్ చేస్తానికి అయితే వస్తుంది అట్నా?
అదే అదే.
హెలికాప్టర్లు తిరగడానికి వస్తుంది. అరే ఇట్లా పోయే లైన్కి ఇట్లా ఒక నాలుగైదు స్తంభాలు వేసి వీళ్ళు కరెంట్ ఇస్తానికి, అంతా కాకపోతే కరెంట్ బిల్లు వసూలు చేసిన అయిపోతుంది కదా నెలకు 50-100. ఈ చీకట్ల గుడి చీకట్ల బతుకుడు ఏంది ఇది కథ?
ఇక్కడ
సెంట్రల్ గవర్నమెంట్ స్కీములు ఉంటాయి కదా, సోలార్, సూర్యఘర్, అవన్నీ తీసుకుంటే అయిపోగా మీరు.
సోలార్ ఇప్పుడు కాదు, ఎమ్మెల్యే అన్నప్పటి నుంచే సోలార్ అడిగినాం. చేస్తానన్నారు, ఇప్పటివరకు సోలారే లేదు. కరెంట్ ఇంకా ఆడ నుంచి
సోలార్ కూడా ఇస్తలేరు.
లేదు.
ఛత్తీస్గఢ్లో అందరు మీరే కదా, మీ వాళ్ళే కాడు ఉన్నది.
మనోళ్ళే.
వాళ్ళకు మారుమూల పల్లెలకు కూడా గూడాలకు కూడా సోలార్ వచ్చింది. మీకు ఓట్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓట్లు ఉన్నాక మరి మీరు అడగచ్చు కదా.
అడిగినాము, అడుగుతా అని కారణాలు.
కారణాలు ఇంకో ఇట్లా ఉంది పరిస్థితి. ఇది మంత్రి సీతక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కొమరం భీం నగర్ కానీ, ఇది కొమరం భీం నగర్ చిన్న విలేజ్. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోమంటారా మిమ్మల్ని ఏమన్నా?
అదేం లేదు, ఎవరు వెళ్ళిపోమని అంటలేరు.
మీరేం పని చేస్తారు?
కూలి పని.
కూలి పనేనా? బయట పనే ఇక్కడేనా?
బయట పనికి వెళ్ళాలి. బయట పని.
ఎంత ఇస్తారు కూలి?
కూలి 300.
300 ఏంది? ఆ వెనకడ పోయినాయి 300 కూలి.
300 కూలి ఇస్తాను.
300 కూలి అంటే ఇప్పుడు 15-20 ఏళ్ళ కింద కూలి అది. రోజు దొరుకుద్దా పని ఇటు?
లేదు.
రోజు దొరకదు.
దొరకదు.
అంటే ఏడాదిలో ఎంత ఎన్ని దొరుకుతాయి? ఎన్నిసార్లు పోతారు పనికి? ఎన్ని రోజులు పోతారు?
ఏడాది అంటే 3 నెలలు, 3 నెలలు అంటే 12 నెలలు అంటే 3 నెలల వరకు చేస్తారు. కంటిన్యూగా అంటే చేయలేరు.
ఏడాదిలో 3 నెలలు అంటే 100 రోజులు పని ఉంటుంది. 365 రోజుల్లో 100 రోజులు పని ఉంటుంది.
100 రోజుల పని అయితే కంటిన్యూ.
ఇక మిగతా రోజులు
మిగతా రోజులు అంటే ఇక దొరకదు.
ఖాళీనే.
ఇక మిర్చి చేస్తారు కోతలప్పుడు, అది ఒక నెల. ఇక మిగతా పనులు ఒక 2 నెలలు.
ఎక్కడికైనా వలస పోతారా కూలి పని కోసం?
లేదు లేదు. వలసలు.
వాళ్ళు ఏం పోరు. ఈ పక్కన గోదావరి ఉంది, దాన్ని చేపలు పట్టుకుంటారు.
చేపలు అంటే ఇక మనం ఇక్కడనే మాది.
అదే చేపలు పట్టుకుంటారు, దొరికితే దొరికితే లేకపోతే లేదు.
అవునవును.
ఏమన్నా కూలి పని బయటకి.
అంతే.
వ్యవసాయం ఇట్లా చేస్తారా మీరు ఈడ?
వ్యవసాయం అంటే మన అరెకరం ఉంటుంది.
మనిషికో ఇంటికో అరెకరం ఉంటుంది. అంతే.
అంతే.
అది కూడా ఒక పంటే.
ఒకటే పంట. ఇక దానికి కూడా పవర్ సప్లై లేదు కదా.
లేదు, వాన కొడితే పండు, లేకపోతే ఎండుడు.
అంతే. అంతే.
నీ పేరేం పేరే?
రాంబాబు.
రాంబాబు. చదువుకున్నావా?
చదువుకున్నా.
ఏం చదివినావు?
డిగ్రీ చేసిన.
డిగ్రీ. డిగ్రీ చేసి గీడున్నావు ఏంది మరి?
చేసిన డిగ్రీ.
ఏ కాలేజ్?
మా ములుగు మహర్షి కాలేజ్.
వారిని డిగ్రీ చేసి మరి ఇంకా ఏదైనా బయటికి పోయి ఏదైనా బిజినెస్ లేకపోతే ఏదైనా జాబు?
మన కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న లోన్స్ అది రాజీవ్ యువ వికాసం అని వేసారు కదా.
వేసి వచ్చిందా?
ఇక లేదు, రాలేదు.
వస్తుందని ఆశ ఉందా? పెట్టినావు?
పెట్టుబడి పెట్టిన.
ఇక అది ఆగిందిలే.
ఏమైనా అవకాశాలు వస్తే ఇక దానిలో.
ఫ్రెండ్స్, ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఈ ఊరంతా కాంగ్రెస్. జై సీతక్క. సీతక్క నమ్ముకుంటే గిట్లుంటాయి. ఓట్లేమో ఉన్నాయి, రోడ్లు లేవు, నల్లా లేవు, కరెంటు లేదు. ఇది పరిస్థితి, ఈ విలేజ్ పరిస్థితి. అందరూ జై కాంగ్రెస్ అంటారు. మొన్న రాహుల్ గాంధీ బర్త్డే అప్పుడు కూడా అందరూ పోయిర్రంట, అయినా కూడా ఏం లేదంటున్న పరిస్థితి ఉంది ఈడ. హాయ్ బ్రో, ఏం చేస్తానా భాయ్? ఎంత బాగున్నాయి ఇండ్లు, పెద్ద పెద్ద భవంతులు, బంగ్లాలు, బిల్డింగ్లు, ఇదేమి పనిచేయవు. ఏమిటోయ్ 30 కూడా లేవు ఇండ్లు. ఇక్కడికి మాత్రం చర్చ్ వచ్చింది. చర్చ్ ఎందుకు రావాలా? బండ వేసిర్రు మంచిగా. ఆహా, వస్తున్నది. లోపల బండ వేసిర్రు మంచిగా. ఒక చిన్నపాటి స్టేజ్ అరేంజ్ చేసుకుర్రు. కుర్చీలు, 7 కుర్చీలు ఉన్నాయి. ఒక టేబుల్ ఉంది. ఫ్రెండ్స్ చూసిరా, ఈ గూడానికి కరెంట్ లేదు, నల్లా లేవు, రోడ్లు లేవు, కానీ చర్చి మాత్రం వచ్చింది. కనీసం గుడి కూడా లేదు. వీళ్ళు ఆదివాసులు కాబట్టి వీళ్ళు మొక్కుకునే అడవి దేవతల వాళ్ళ విగ్రహాలు కానీ వాళ్ళ పూజలు చేసే చిన్న గుడి కూడా ఇది ఇక్కడ లేదు. కానీ చర్చి మాత్రం వచ్చింది. ఈ చర్చి కడతానికి కనీసం అయింది మంచిగానే ఒక 50-60 వేలు కావచ్చు, 50-60 వేలు కావచ్చు దీనికి. కానీ చర్చి మాత్రం వచ్చింది. ఇగో ఇది దరిద్రం అంటే. దరిద్రం అంటే ఇది. దాదాపు 100 ఏళ్లకు పైగా మన దేశంలో ఈ క్రిస్టియానిటీ అనేది నడుస్తుంది. ఈ ఆదివాసీలు, ఈ దళితులే టార్గెట్గా వీళ్ళు మంచిగా ఈ చర్చిల ఈ మాఫియా ఉంది కదా, క్రిస్టియన్ మాఫియా, ఇట్లా చొచ్చుకొచ్చింది. మరి వీళ్ళ జీవితాలు ఏమైనా బాగు చేసిందా అంటే అది లేదు, ఇది లేదు.
ఇది పరిస్థితి. ఇక్కడ ఇంటికి ఒక అరెకరం వరకు అయితే వ్యవసాయం ఉంటుందట. అది ఫారెస్ట్ వాళ్ళు అనుమతించినటువంటి స్థలం అక్కడ ఉంది. వ్యవసాయం చేసుకోమని అక్కడ వీళ్ళకి ఇడిచిపెట్టిల్లు. ఓ అక్కడ గ్రౌండ్ కనబడుతుంది కదా, ఆ గ్రౌండ్. ఇంటికి ఒక అరెకరం ఉంటుందట. ఇంటికి ఒక అరెకరం, అరెకరాలే. అది కూడా వానాకాలం మంచిగా వాన పడితే పంట పండుతుంది, ఉసురు పెట్టి కొడితే జాలు పడిపోతుంది. తర్వాత వీళ్ళు పొట్టు చేత పట్టుకొని అటు ఇటు ఆ ఊరికి ఈ ఊరికి కూలి పనికి పోవాల్సిందే. ఈ ఏరియాలో 300 ఉందట కూలి. వీళ్ళు 300 కూలికి పోతారు. వీళ్ళు 300 కూలి ఎప్పుడో 15-20 ఏళ్ళ కింద ఉన్న కూలి అది.